ఈ వీడియో వచ్చేసి ప్రతి ఒక్క తల్లిదండ్రులకు చెప్తున్నాను ఈ వీడియో ద్వారా. అంటే ఇది దీనిలో తప్పులు ఉంటే క్షమించండి. నా సజెషన్స్ మాత్రం తల్లిదండ్రులకు, పేరెంట్స్కి. ఇప్పుడున్న జనరేషన్ చాలా అంటే చాలా ఫాస్ట్ ఉన్నారు కదా. ఎనీథింగ్ ఎన్ని అన్ని విధాలుగా, స్టడీ విధంగా కావచ్చు, కల్చర్ విధంగా కావచ్చు, అన్ని చెడ్డ అలవాట్లు కావచ్చు, ప్రతి ఒక్క విషయాల్లో ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు చాలా షార్ప్ ఉన్నారు. బట్ వాళ్ళ దగ్గర మనం ఏం చేయాలి అంటే, వాళ్ళకి నార్మల్గా ఏదో సెన్సిటివ్గా పెంచితే మనకు అవసరం లేదు. మనం వాళ్ళని సెన్సిటివ్గా అవసరం లేదు, ముద్దు ముద్దుగా అవసరం లేదు. వాళ్ళని స్ట్రిక్ట్గా పెంచాలి. రూల్స్ బయట ఎలా ఉన్న సమాజం ఎలా ఉంది, ఎలాంటి మనుషుల మధ్య మనం బ్రతుకుతున్నాం, సేఫ్టీ ఎలా ఉంది, ఎనీథింగ్ అమ్మాయిలకు కావచ్చు, అబ్బాయిలకు కావచ్చు. అబ్బాయిలని అయితే బ్యాడ్ రూట్స్ అంటే బ్యాడ్ ఇప్పుడు బ్యాడ్ హ్యాబిట్స్ కానీ అలాంటివి వెళ్తున్నారా, అబ్జర్వేషన్స్ స్కూల్లో కన్నా మనం కొద్దిగా వాళ్ళ పైన తీసుకుంటే ఏంటంటే ఇంట్రెస్ట్ అనేది ఏంటంటే వాళ్ళకు చెప్పడం అనేది మెయిన్ థింగ్. ఫాదర్స్ ఒక అబ్బాయి కానీ ఒక అమ్మాయి కానీ ఏ విధంగా కొన్ని ఏ విధంగా దారి తప్పుతున్నా, ఎనీథింగ్ ఏది జరుగుతున్నా అది ఏంటంటే మన పర్యవేక్షణలో జరగాలి, మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. పేరెంట్స్ అమ్మాయిలకు మటుకు చెప్తున్నా, అమ్మాయిల పేరెంట్స్ ప్రతి ఒక్కరికి, అమ్మ మీ పాపని అమాయకంగా, ఇప్పుడు అంటారు కదా కొంతమంది పిల్లలు ఎలా ఉంటారంటే అసలు ఏం మాట్లాడరు, ఏం తెలియదు అని చెప్పేసి వాళ్ళు అమాయకంగా ఉంటారు, చాలా సెన్సిటివ్ అని చెప్పేసి చాలామంది అంటుంటారు కదా. అలా అసలు దయచేసి అలా మాత్రం అస్సలు పెంచకండి. ఒక ఆడపిల్లని, ఒక అమ్మాయిని వాళ్ళని ఏంటంటే అలా అస్సలు పెంచొద్దు. ఎందుకంటే వాళ్ళకి ప్రతి ఒక్కటి తెలవాలి, ఎదిరించాలి, ఫేస్ టు ఫేస్ ఇట్లా మాట్లాడాలి, అలా ఉండాలి, డే టు డే ఉండాలి. అలాంటప్పుడే వాళ్ళ మా హార్ట్లో అనేది ఏముండేవి, ఎనీథింగ్ ఏ ఫీలింగ్స్ అనేది వాళ్ళు చెప్పుకుంటారు. అదే సెన్సిటివ్ అని చెప్పేసి అంటామా, వాళ్ళ లోపల ఎన్నో ఉంటాయి, వాళ్ళు చెప్పరు, మాట్లాడరు, వాళ్ళు లోపల ఉంచుకుంటారు. అవి ఫ ఫర్దర్ ఫ్యూచర్లో ఏంటంటే వాళ్ళకి చాలా ఎఫెక్ట్ అవుతుంది. అది వాళ్ళ హార్ట్ అనేది ఫ్రీ ఉండాలి, దిల్ ఖుషిగా మాట్లాడాలి, ఎనీథింగ్ ఏదున్నా చెప్పాలి, పేరెంట్స్తో చెప్పే విధంగా ఆడపిల్లల్ని కానీ మగ పిల్లగాల్ని కానీ అలా పెంచండి దయచేసి. ఎందుకంటే జనరేషన్ అనేది మన దగ్గర లేదమ్మా. నేనున్నా నేను ఉన్నా కదా, నేను పుట్టాను, నేను ఇంత ఉన్నాను, ఇంత అయ్యాను, నేను ఆ జనరేషన్కి నేను చెప్తున్నా, మాకు అసలు ఏది తెలియదు, మనకేం తెలియదు. కానీ చూస్తుంటాం కదా, మనకు అప్పటికి ఏంటంటే నాలెడ్జ్ అనేది టెన్త్ వచ్చినా ఇంటర్ వచ్చినా నాలెడ్జ్ అనేది మన మా మేము చదువుకున్న కాలంలో, నేను ఉన్న జనరేషన్లో అప్పట్లో జీరో, అంత లేదు. కానీ అప్పటికిప్పటికి చాలా మార్పు ఉంది. కాబట్టి పిల్లల్ని దయచేసి చాలా శ్రద్ధగా, శ్రద్ధగా అంటే నార్మల్గా వాళ్ళని స్ట్రిక్ట్గా పట్టుకొని అది ఇది అని కొట్టడం అది అలాంటిది కాదమ్మా. మెంటల్గా వాళ్ళకి ఏంటంటే స్ట్రెస్ లేకుండా ఫ్రీగా ఉండేటట్టు, మెయిన్ థింగ్ ఏంటంటే ఓపెన్ అప్, ఏదున్నా డైరెక్ట్ ముఖం ముంగటనే మాట్లాడేసేయాలి. అలా తయారు చేయండి పిల్లల్ని. ఎందుకంటే వాళ్ళని సెన్సిటివ్ ఫేస్ మనకు అక్కర్లేదు. వాళ్ళు ఏమనుకుంటారు, ఎలా బతుకుతారు, ఎలా బతకాలనుకుంటున్నారు అలానే పెంచండి, అదే రూట్లో పంపించండి. ఎలాంటి మిస్టేక్స్ కానీ, ఎలాంటి సమాజంలో ఎలాంటి అనర్థాలు కానీ ఇలాంటివి జరగవు. Because of వాళ్ళ మెంటాలిటీలు కొద్దిగా చేంజ్ అయ్యి, వాళ్ళ వే ఆఫ్ థింకింగ్ చేంజ్ అయ్యి, వాళ్ళ మనస్తత్వాలు క్యారెక్టర్ చేంజ్ అయ్యి ఆ విధంగా తయారవుతుంటారు తప్పితే మనిషి అనేవాడు ప్రతి ఒక్కడు మంచోడే, కానీ వాళ్ళు ఎంచుకునే రూట్స్ అనేది వాళ్ళని చేంజ్ చేస్తుంటాయి. కాబట్టి దయచేసి అందరూ డియర్ పేరెంట్స్, దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే మనకు సెన్సిటివ్ అక్కర్లేదు, ప్రేమగా మరి ప్రేమ అతి అతి ప్రేమ అక్కర్లేదు. వాళ్ళని ఎలా పెంచాలో, ఏ విధంగా మార్గ అంటే ఏ విధంగా సొసైటీలో ఏం జరుగుతుంది, సొసైటీ గురించి నేర్పించండి మ్యాక్సిమం. వాళ్ళు ఏదో టాపర్స్, ఈ ర్యా ఈ ర్యాంకు ఆ ర్యాంకు టాపర్స్ కాదమ్మా, వాళ్ళ హార్ట్ హార్ట్ఫుల్గా ఏం చేయాలనుకున్నారో అది చేయించండి, వాళ్ళకి నచ్చింది చేయండి. ఆ విధంగా పెంచితే పిల్లలు అనేది భవిష్యత్తులో చాలా మెరుగు మెరుగుపడతారు అండ్ ప్రయోజకులు అవుతారు. అది నేను చెప్పాలనుకుంటున్నా. ఇది ఎవరినో ఉద్దేశించి కాదు, ఎవరినో ఇలా చేయాలని కాదు. ఇప్పుడున్న సమాజాన్ని దృష్టిలో ఉంచుకొని నేను ప్రతి ఒక్క మాట చెప్తున్నాను. Be careful. తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా పెంచండి పిల్లల్ని. సొసైటీ అనేది చాలా వరస్ట్ ఉంది. మంచోడు ఉన్నాడు, చెడ్డోడు ఉన్నాడు. ఎవడు మంచోడు ఎవడు చెడ్డోడు కూడా ఎవ్వనికి తెలియదు. మంచిగా అనిపిస్తాం పైనకి, కానీ మన మధ్యలోనే అన్ని కలర్స్ ఉంటాయి. చూసామా, నేను చెప్పాను ఇంతకుముందు, all colours will be beside near by, నీ పక్కనే ఉంటారు. దయచేసి thank you, thank you so much అండి. ఇది మీ అందరికీ ప్రతి ఒక్క రోజు ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తాను. And do subscribe our channel. Thank you so much.